Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో సంక్రాంతి స్పెషల్గా క్రిస్పీగా Murukulu ఎలా తయారు చేయాలో చూద్దామండి. టేస్టీగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈ ఫెస్టివల్కి ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ముందుగా దానికోసం స్టవ్ పై గిన్నె పెట్టుకొని ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. దానిలోనే ఒక half spoon salt, half spoon కారము, మూడు స్పూన్ల నువ్వులు యాడ్ చేసుకొని వాటర్ని ఈ విధంగా బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో బియ్యపిండి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. దానిలో ఒక్క స్పూన్ మైదా పిండి కూడా వేసుకోండి. అలా మైదా పిండి వేయడం వలన మనం చేసే Murukulu అనేవి విరిగిపోకుండా వస్తాయి. ఇప్పుడు ఆ పిండిపై మూత పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు ఉంచాలి. ఈ విధంగా మూత పెట్టి ఉంచడం వలన బియ్యం పిండిలో జిగురుతనం ఉండదు కదండి. ఆ మూత పెట్టి ఉంచడం వలన ఆవిరికి కొంచెం పిండి కొంచెం జిగురులాగా అవుతుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా గట్టిగా మెదుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు జంతికల పావుకి స్టార్ షేప్లో ఉన్న మౌల్డ్ని పెట్టుకొని మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని ఫుల్గా స్టఫ్ చేసుకొని పేపర్ పైన మురుకుల్లాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా మురుకుల్లాగా ఒత్తుకున్న తర్వాత దాన్ని కొంచెం సైడ్స్ విడిపోకుండా అటాచ్ చేసుకోవాలి. తర్వాత అదేవిధంగా మిగిలినవి కూడా వేసుకోవాలి. అదేవిధంగా మిగిలినవన్నీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మురుకుల్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. మురుకుల్ని ఫ్రై చేసినప్పుడు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయండి. ఎందుకంటే Murukulu స్టార్ హోల్ ఉన్న దాంతో వేయడం వలన అవి వేగడానికి కొంచెం టైం తీసుకుంటాయి. అలా కాకుండా ఫుల్ ఫ్లేమ్లో పెట్టడం వలన అవి తొందరగా కలర్ చేంజ్ అవుతాయి, కానీ లోపల మంచిగా వేగవు. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత వాటిని పక్కకు తీసుకోవాలి.
అదేవిధంగా మిగిలినవి కూడా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా టేస్టీగా చేసుకునే Murukulu రెడీ. చూసారు కదా, మనం నువ్వులు ఎక్కువ యాడ్ చేయడం వల్ల ఎంత బాగా కనిపిస్తున్నాయో. అలాగే మనం తిన్నప్పుడు కూడా నువ్వులు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం please subscribe our channel. Thank you for watching.